పెద్దలు అందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే ఈ యొక్క సభకు వచ్చినటువంటి రైతులు, అలాగే వివిధ ప్రజా సంఘాలు అందరికీ పేరు పేరున సిపిఎం వికారాబాద్ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ దేశానికి అన్నం పెట్టే రైతు చావు బతుకుల పాలయ్యాడు. మట్టిలో నుండి మాణిక్యాన్ని తీసే రైతుల చేతులు వట్టి పడిపోయాయి. రైతు కంటే కన్నీళ్లు గారితే, ఎద్దు కంటే కన్నీళ్లు గారితే ఈ దేశానికి రాజ్యానికి అనిష్టం. కాబట్టి ఈ రాష్ట్రం, ఈ యొక్క కొడంగల్ కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి అనేటటువంటిది, అభివృద్ధికి సిపిఎం పార్టీ ఎప్పుడు కూడా ఆటంకం కల్ ఆటంకం కాదు. అయితే అభివృద్ధికి సహకరిస్తాం, కానీ రైతులను బలవత్కారంగా ఇచ్చేసి భూములు తీసుకోవడానికి మేము భూములు తీసుకుంటే మేము దానికి పూర్తిగా వ్యతిరేకం. అనుకూలంగా ఉన్నటువంటి భూములు, రైతులు ఇచ్చేటటువంటి భూములు తీసుకోవాలి. ఈ కొడంగల్ కాన్స్టిట్యున్సీ లోపల పదకొండు వందల యాభై ఆరు ఎకరాల భూమి అన్యకరం అంటే.